నమస్తే. ప్రస్తుతం వర్షాకాలం నడుస్తుంది. ఈ వర్షాకాలంలో రకరకాల దోమలు ఇంట్లోకి రావడం, కుట్టడం, డెంగ్యూ రావడం, చికెన్ గున్యా రావడం, ఇంకా సీజనల్ ఫీవర్స్, విష జ్వరాలు అంటున్నారు, ఏవేవో రకాల ఫీవర్లు వస్తున్నాయి అంటున్నారు. ఇంకా చిన్న పిల్లలకైతే ఇంకా చెప్పలేము, వాళ్ళు ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో. సో ప్రస్తుతం మనతో పాటు ఇవన్నీ విశ్లేషించడానికి, అలాగే మనకున్న సందేహాలని డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ వెంకట్ నాని ఉన్నారు, Apollo hospitals general physician. So నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఈ వర్షాకాలంలో అంటే మొన్నటి వరకు ఎండలు కొట్టాయనుకోండి, మళ్ళీ నిన్నటి నుంచి వర్షం పడుతూనే ఉంది. సో ఎలా అంటే సార్, ఎలాంటి ఓపీలు వస్తున్నాయి మీకు? అంటే పిల్లలకి చాలా విష జ్వరాలు వస్తున్నాయి అంటున్నారు, ఎలా ఉంది సార్ అసలు?
వర్షాకాలం మొదలైన తర్వాత అమ్మ వచ్చిన ఫీవర్స్ చాలా ఎక్కువ. యూజువల్ ఎవ్రీ ఇయర్ కూడా వర్షాకాలం మొదలు కాగానే వచ్చే fevers chikungunya and dengue కేసులు.
dengue.
బట్ ఈసారి డెంగ్యూతో పాటు చికెన్ గున్యా కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయి కేసులు. చిన్నపిల్లలు, పెద్దలు, ముసలోళ్ళు అందరి వల్ల అందరి చూస్తున్నాము. ఈ చికెన్ గున్యాతోని పెయిన్స్తో వచ్చే వాళ్ళు అడ్మిషన్స్ అయ్యేది ఎక్కువైంది. ఇంతకుముందు చికెన్ గున్యాతో అడ్మిట్ కాకపోతుండే, కాకపోతే ఇప్పుడు ఏంటంటే జాయింట్ పెయిన్స్ భరించలేక నడవలేని పరిస్థితి, వాపులు రావడము, ఆ టైప్ వాటితో వస్తున్నారు. ఈ డెంగ్యూ కేసులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయమ్మా.
రైట్, అవును.
డెంగ్యూ కేసులో సివియర్ థ్రాంబోసైటోపీనియా చూస్తున్నాము, మళ్ళీ మళ్ళీ ప్లేట్లెట్స్ ఇవ్వాల్సి వస్తుంది. షాక్ అంత సివియర్గా షాక్తో వచ్చే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు, అంటే బీపీ పడిపోవడం అట్లాంటివి. బట్ ప్లేట్లెట్స్ అయితే చాలా మందికి రిక్వైర్ ఉందమ్మా ఇప్పుడు.
ఓకే. సో ఇప్పుడు చిన్న పిల్లలు ఎక్కువగా వస్తున్నారా లేకపోతే పెద్దవాళ్ళు ఎక్కువ వస్తున్నారా? అంటే జాగ్రత్తలు తీసుకోవాలి పెద్దవాళ్ళు, చిన్న పిల్లల్ని మనం చూసుకోవాలి, ఎలా ఉంటుంది?
అంటే చిన్నపిల్లలు అంటే ఇప్పుడు ఈ సీజనల్ ఫీవర్ అయితే చిన్నపిల్లలు పెద్దలు అని ఏముండదమ్మా. ఇప్పుడు చూడండి, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తారు, అక్కడ డే టైంలో ఏదో దోమలు కరవడం అవన్నీ అవుతూనే ఉంటాయి. సో చిన్నపిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ప్రతి age group is more prone for these diseases, especially వర్షాకాలం సీజనల్ డిసీజెస్లో every age group is involved అమ్మా.
okay. ఓకే. అంటే ఇప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు? ఇప్పుడు పిల్లలైనా కానీ పెద్దలైనా కానీ ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ ఉండాలి అంటారు ఈ సీజన్లో?
బేసిక్గా హైజీన్ అమ్మ, వాటర్ ఎక్కడ నిలబడకుండా చూసుకోవాలా. ఈ వర్షాకాలంలో ఏంటంటే వాటర్ నిల్వ ఉండడం వల్లనే వచ్చే ప్రాబ్లం ఇదంతా. సో బేసిక్గా ఏంటంటే ఎక్కడ నీట్గా హైజీన్ ఉండడము, వర్షాకాలంలో నీళ్లు నిలబడకుండా, ఈ గడ్డి అవన్నీ ఉండకుండా, గ్రీనరీ ఎక్కడెక్కడ ఎక్కువ ఉంటుంది మీకు అక్కడ దోమలు ఎక్కువ ఉంటాయి.
అవును.
సో న్యాచురల్లీ ఆ ప్లేసెస్ అవాయిడ్ చేయడము, ఇంట్లో నెట్స్ పెట్టుకోవడము, ఈ దోమ తెరలు. పిల్లలకు కూడా ఏంటంటే స్కూల్కి పంపించే పిల్లలకి ఆ మస్కిటో రిపెల్లెంట్ క్రీమ్స్ రాయడము, అంటే అట్లీస్ట్ ప్రికాషన్ తీసుకోవాలి.
ఓకే.
తీసుకుంటే better. Diet always it's home food is always better అమ్మా.
ఓకే.
అంటే దీనికి స్పెసిఫిక్గా డైట్తో వచ్చేది ఏమి ఉండదు, తప్పకుండా దోమల నుంచి కాపాడుకోవాలి మనం.
ఓకే. అండ్ సార్, ఇప్పుడు మనం రీసెంట్గా కొన్ని వింటూనే ఉన్నాము, ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు ప్రమోట్ చేసే బ్రాండ్స్ కానీ అందులో మెడికల్కి సంబంధించిన చాలా ఉంటాయి. అందులో ఇది ఈ టీ తాగండి బాగుంటుంది, ఈ హెర్బల్ టీ తాగండి ఇది బాగుంటుంది, ఈ విటమిన్స్కి సంబంధించిన టాబ్లెట్స్ వేసుకోండి బాగుంటుంది అని చెప్పేసి అంటారు. కానీ అది కరెక్ట్ అంటారా అలా వాళ్ళు ప్రమోట్ చేయడం అనేది?
జనరల్ ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేయడంలో తప్పు లేదమ్మా. బట్ మెడికల్ ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేయడము వాళ్ళకి టోటల్గా నాలెడ్జ్ ఉండదు. సో ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్ డాక్టర్ల కన్నా ఇన్ఫ్లుయెన్సర్స్ని ఫాలో అయ్యే వాళ్ళు చాలా మంది ఉంటారు.
ఎగ్జాక్ట్లీ.
ఒక డాక్టర్ చెప్పిన మాట ఎవరు ఫాలో చేయరు.
అవును.
అదే ఇప్పుడు ఒక సినిమా యాక్టర్ చెప్తున్నారు అనుకోండి, ఆయన వాళ్ళ మాట ఎంతో మంది వింటారు, ఎంతో మంది ఫాలో అవుతారు. సో బిఫోర్ టెలింగ్ ఎనీథింగ్ ఇట్లాంటి వాళ్ళ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ సెలబ్రిటీస్ కానివ్వండి, చాలా జాగ్రత్తగా వాళ్ళు కూడా రీసెర్చ్ చేయాలి బిఫోర్ కమిటింగ్. అంటే ఇది వాడండి అని చెప్పే ముందు వాళ్ళు కూడా ఏంటంటే డాక్టర్లను కలవడము, లేకపోతే ఏంది యాక్చువల్లీ మనం ఒక 10 మందికి చెప్తే వాళ్ళకి నష్టం ఉంటుందా లాభం ఉంటుందా అనేది వాళ్ళు తప్పకుండా విశ్లేషించుకొని చెప్పాలమ్మా.
ఓకే. అండ్ ఇప్పుడు ఇంకోటి ఈడియట్ సిండ్రోమ్ అని చెప్పేసి మాట్లాడుతుంటారు కొంతమంది. అయితే ఈ ఈడియట్ సిండ్రోమ్ అంటే ఏంటి sir?
Idiot syndrome is nothing but ఏంటంటే మన పేషెంట్స్ కానివ్వండి అందరూ this lot of research in మన ఇంటర్నెట్లో గూగుల్ చేయడం, that is called idiot syndrome.
ఓకే, గూగుల్ చేస్తూ ఉంటారు.
So basically ఎట్లా అయిపోతుందంటే పేషెంట్స్ వచ్చేసి డాక్టర్కి ఇంటర్వ్యూ తీసుకుంటారు. ఇప్పుడు ఎట్లుంటుందమ్మా, ప్రతిదీ నార్మల్ సిమ్టమ్స్ రావు. ఇప్పుడు డెంగ్యూ ఫీవరే ఉంది, అందరికీ ఫీవర్ వస్తుంది, హెడేక్ వస్తుంది, అన్నీ ఉంటాయి. కానీ అందరికీ ప్లేట్లెట్స్ పడాలని ఉండదు. అది మీరు ఇంటర్నెట్ చదివిన అనుకోండి, ప్లేట్లెట్స్ పడిపోవాలా, అది కావాలా, ఇది కావాలా, అన్నీ ఉంటాయి. డాక్టర్ పేషెంటే వచ్చి చెప్తాడు, నా ఈ సిమ్టమ్స్ చదివిన డాక్టర్ గారు నాకు ఇది రాలేదు అంటే నాకు ఇదే ఫీవర్ అంటారా?
ఓకే.
అంటే ప్రాక్టికల్గా అందరికి ఒక తీరు ఉండదు కదమ్మా.
రైట్, అవును.
సో న్యాచురల్లీ ఇంటర్నెట్లో మనకి there is lot of information available on internet, which is also good, which at the same time which is also bad.
Okay.
ఇప్పుడు చిన్న పింపుల్ అయింది అనుకోండి మీకు స్కిన్ పైన, అది నార్మల్ ఇన్ఫెక్షన్ నుంచి క్యాన్సర్ దాకా చూపిస్తుంది మీకు.
అవును, డెఫినెట్గా చూపిస్తుంది.
సగం సైకలాజికల్గా రోగం తెచ్చుకుంటున్నారు పేషెంట్స్. అవి చదివేసి భయపడ్డం, ఇది నాకు క్యాన్సర్ వచ్చిందేమో, నాకు ఇంకోటి వచ్చిందేమో, నాకు ఇంకోటి వచ్చిందేమో అని అవి ఆలోచించి సైకలాజికల్గా చాలా మంది డిప్రెస్ అవుతున్నారు.
అంటే ఎగ్జాక్ట్లీ ఖచ్చితంగా ఇంటర్నెట్ కన్నా అంటే చూసినప్పటికీ ఒకసారి చెకప్ చేయించుకోవడం బెస్ట్ అంటారా?
చెకప్ ఎప్పుడైనా అమ్మా ఇంటర్నెట్లో చదివి దాన్ని కంక్లూడ్ కావడం అనేది it's not right.
Okay.
ఎందుకంటే సిమ్టమ్స్ ఇంటర్నెట్ ఎట్లాంటిదంటే internet will give you lot of information. అంటే ప్రతి చిన్న మీరు ఇప్పుడు ఒక పాయింట్ రాసింది అనుకోండి, అక్కడ ఫీవర్ అంటే ఫీవర్ ఎన్నో కారణాల వల్ల ఫీవర్ వస్తుంది. అది నార్మల్ వైరల్ ఫీవర్ కావచ్చు, ఇంకో ఫీవర్ కావచ్చు, బ్యాక్టీరియల్ ఫీవర్ కావచ్చు, లేకపోతే క్యాన్సర్ వల్ల వస్తుందా, ఏదైనా కావచ్చు. సో మీరు సిమ్టమ్స్ వచ్చినప్పుడు ఆన్లైన్ సెర్చ్ చేసే కన్నా డాక్టర్ దగ్గరికి వెళ్ళడమే బెటర్ ఎప్పుడైనా.
ఓకే.
ఆన్లైన్లో చూసి మళ్ళీ దాంట్లో చదివి మళ్ళీ డాక్టర్ దగ్గరకు వచ్చి వాళ్ళని 10 క్వశ్చన్లు వేసి బుర్రపాటు చేసుకునే కన్నా it's always better go to a doctor and take his advice.
Okay. And ఇప్పుడు జనరల్గా మన ఇంట్లో ఒకరికి పెయిన్స్ వస్తున్నాయంటే, ఏదో ఒక పెయిన్ అనుకుంటే మనం పెయిన్ కిల్లర్స్ వాడడానికి ఇష్టపడతాం.
అవును,
డైరెక్ట్గా డాక్టర్ దగ్గరికి రాకుండా అంటే మెడికల్ దగ్గరలో ఉన్న మెడికల్ షాప్కి వెళ్ళి పెయిన్ కిల్లర్స్ తీసుకుంటారు. అది కరెక్టే అంటారా తీసుకోవడం పెయిన్ కిల్లర్స్?
పెయిన్ కిల్లర్స్ ఇప్పుడు బేసిక్గా ఏంటంటే పెయిన్ కిల్లర్స్ని చాలా అబ్యూస్ చేస్తున్నారమ్మా. ఈ మెడికల్ షాప్లోకి వెళ్తే ఏంటంటే నార్మల్ ఫీవర్కి కూడా మీరు ఐబుప్రోఫెన్లు అవి పెయిన్ కిల్లర్స్ అందరు ఇచ్చేస్తున్నారు. సో ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే బేసిక్గా ఇప్పుడు పేషెంట్కి వేరే కోమార్బిడ్స్ ఏం లేవు, వేరే కండిషన్స్ ఏం లేవు అనుకోండి, ఒకటో రెండో ట్యాబ్లెట్లు వేసుకోవడంలో నష్టం లేదు. ఇప్పుడు కొంతమంది కిడ్నీ సంబంధించిన వ్యాధులు ఉన్న వాళ్ళు ఉంటారు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఉంటారు, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు ఉంటారు, వేరే లివర్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు పెయిన్ కిల్లర్స్ తీసుకోవడము, మెడికల్ షాప్ వెళ్ళి యాంటీబయాటిక్స్ తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే.
ఎందుకంటే డోసేజ్ కూడా కరెక్ట్గా చెప్పరు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక పెయిన్ కిల్లర్ ఇచ్చినా అనుకోండి, మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు రోజుకి ఒకటి వేసుకోండి అంటారు. ఆ పెయిన్ కిల్లర్తో అప్పటికి పెయిన్ ఫీవరో తగ్గుతుంది. పేషెంట్కి ఎట్లా ఉంటుంది, ఒకటి వేసుకుంటే రెండు వేసుకుందాం, మూడు వేసుకుంటారు. దానివల్ల ఏంటంటే కిడ్నీ ఇష్యూస్ అవి ఇవి చాలా మందికి వస్తున్నాయి.
రైట్, అవును. ఓకే. అంటే ఓన్లీ కిడ్నీ ఇష్యూనేనా, ఇంకేమైనా వచ్చే అవకాశం ఉందా?
కిడ్నీ, లివర్ అమ్మా,
అంటే ఇప్పుడు మనం జనరల్గా కోల్డ్ అయినా మనం వెళ్ళి డైరెక్ట్ టాబ్లెట్స్ తీసుకుంటాం. ఆ సిట్రిజన్ సమ్ ఏదో టాబ్లెట్స్ అండ్ డోలో, ఇంకా పారాసిటమాల్ ఇవన్నీ తీసుకుంటూ ఉంటాం.
యా,
అంటే డైరెక్ట్ తీసుకోవడం కరెక్టే అంటారా?
సిమ్టమాటిక్ రిలీఫ్కి ఇప్పుడు మీరు చెప్పినట్టు డోలో కానివ్వండి, సెట్రిజిన్లు కానివ్వండి, ఇటువంటివి పర్వాలేదు. బట్ యాంటీబయాటిక్ అబ్యూజ్ ఎప్పుడు చేయొద్దు.
ఓకే. అండ్ ఇప్పుడు అదే అంటున్నా, యాంటీబయాటిక్స్ కూడా మనం అసలు డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండానే డైరెక్ట్ తీసుకోవడం కూడా అది మంచిదే అంటారా?
లేదమ్మా, ఎందుకంటే ఇప్పుడు చూడండి ఫీవర్స్ ఎన్నో వస్తుంటాయి. చాలా మటుకు ఇప్పుడు ఈ సీజన్లో స్పెషల్గా చూస్తే it's all viral fever.
అవును.
మీరు వైరల్ ఫీవర్కి కూడా యాంటీబయాటిక్ వేయడం అనేది అర్థం లేని పని. ఇప్పుడు మీరు మెడికల్ షాప్ పోగానే వాళ్ళకి సిమ్టమ్స్ ఏదో చెప్తే వాళ్ళు ఇప్పుడు కోల్డ్ ఉంది అది ఉంది అంటే డెఫినెట్లీ యాంటీబయాటిక్స్ ఇచ్చేస్తున్నారు. బట్ యాంటీబయాటిక్ దేనికోసం వాడుతున్నారు మీరు?
Right.
It's of no use, because viral ఉన్నప్పుడు మీరు యాంటీబయాటిక్ వేయొద్దు. అండ్ దానివల్ల ఏమవుతుందంటే రెసిస్టెన్స్ బాగా ఎక్కువైపోతుంది.
ఓకే.
అనవసరంగా యాంటీబయాటిక్స్ వాడడము, దానివల్ల వచ్చే లాభం కన్నా నష్టం ఎక్కువ ఉంది.
అంటే ఇప్పుడు జనరల్గా ఒక వ్యక్తికి ఫస్ట్ ఫీవర్ వచ్చినప్పుడే ఆయనకి వైరల్ ఫీవర్ అని కన్ఫర్మ్ అయిపోతుంటుంది. కానీ అది మనం ఎలా అంటే తెలుసుకోలేము, అతను హాస్పిటల్ వెళ్ళాడు. ఎందుకంటే ఇప్పుడు మన ఇండియాలో జ్వరం అని అంటే లైట్ తీసుకుంటారు.
ఫీవర్ వస్తూనే ఉంటుంది. యా,
సో అది ఒక 15 డేస్ వరకు కంటిన్యూ అవుతుంది. ఆయన యాంటీబయాటిక్స్ డోలో వేసుకొని కంటిన్యూ అవుతారు. తర్వాత ఏంటి పరిస్థితి?
యాంటీబయాటిక్స్ కూడా వాడుతున్నారు కదా, డోలో యాంటీబయాటిక్స్ వాడుతున్నారు. దీంట్లో ఏమవుతుందో యాంటీబయాటిక్స్ కూడా proper dosage, proper course of duration. By any chance medical shop వెళ్ళినారు, మీకు మెడిసిన్స్ ఇచ్చిండ్రు, కరెక్ట్గా వాడినారు, ఎంత వాడాలి అంత వాడినారు, ఎన్ని కోర్స్ ఎన్ని రోజులు వాడాలి అంత వాడినారు, తగ్గితే పర్వాలేదు. కొన్నిసార్లు ఏంటంటే 3 డేస్కి చాలాసార్లు మేము ప్రిస్క్రిప్షన్స్ చూస్తూ ఉంటాం. మెడికల్ షాప్కి వెళ్తారు, వాళ్ళు ఓన్లీ 6 టాబ్లెట్స్ ఇస్తారు, 5 టాబ్లెట్స్ ఇస్తారు, రోజుకి ఒకటి వేసుకోండి, 2 రోజులు వేసుకోండి, 3 రోజులు వేసుకోండి, అట్లీస్ట్ కోర్స్ కంప్లీషన్ కూడా కాదు.
అవును.
అటువంటిప్పుడు ఏంటి, రెసిస్టెన్స్ పెరగడం బాగా. సో వాళ్ళకి మామూలుగా యాంటీబయాటిక్స్ పోయేదానికన్నా హై ఎండ్ యాంటీబయాటిక్స్కి వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఒక యూరిన్ ఇన్ఫెక్షన్ ఉందనుకుందాము, మీరు మెడికల్ షాప్ వెళ్తే ఏదో టాబ్లెట్ ఇస్తారు వాళ్ళు, 2 డేస్కో 3 డేస్కో వాడి వదిలేసామంటారు.
రైట్.
ఆ టోటల్ ఇన్ఫెక్షన్ మీ బాడీలోంచి పోనే పోదు యూరిన్ ఇన్ఫెక్షన్. దానికి ఏమవుతుంది, మీరు ఆల్రెడీ వాడిన antibiotic it will become resistance.
Right. అవును.
అప్పుడు మేము ఏం చేయాల్సి వస్తుంది, ఇంకో లెవెల్ ఆఫ్ యాంటీబయాటిక్స్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇట్లా మనకి యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది బాగా పెరుగుతుందమ్మా వాటి వల్ల.
ఓకే సార్, ఇప్పుడు ఈ లో బీపీ ఉంటుంది, హై బీపీ ఉంటుంది, ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయి అంటారు?
బ్లడ్ ప్రెషర్ అనేది ఇప్పుడు I think most of the blood pressure issues అంటే హై బీపీ అమ్మ, మన లైఫ్ స్టైల్ హ్యాబిట్స్, మన డైట్, ఈ బయట food, alcohol, dietary intake of బాగా సాల్ట్ ఎక్కువైపోయింది, ఫాస్ట్ ఫుడ్ ఎక్కువైపోయింది.
ఓకే.
వీటి వల్ల చాలా మంది, ఇంకోటి ఒబిసిటీ, ఈ బయట ఫుడ్ తినడం ఇవన్నిట్లో obesity, natural obesity will cause hypertension.
Okay.
దీనిలో అందుకనే ఈ మధ్య చూస్తున్న దాంట్లో ఏంటంటే చిన్నపిల్లలు కూడా, చిన్నపిల్లలు I mean 18 years 19 years యంగ్స్టర్స్కి కూడా బ్లడ్ ప్రెషర్ పెరగడము, ఒబిసిటీ వల్ల బ్లడ్ ప్రెషర్ పెరగడం చాలా చూస్తున్నాం. లో బ్లడ్ ప్రెషర్ అనేది చాలా తక్కువ చూస్తాము. ఎక్కడైతే మెడికేషన్లో ఇష్యూస్ ఉంటాయి, ఎవరైతే ఆల్రెడీ బీపీ టాబ్లెట్స్ వాడుతున్నారో, బై మిస్టేక్ డోసేజ్ ఎక్కువ వాడడం, అట్లాంటి వాళ్ళు లో బీపీ చూస్తున్నాం. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఫీవర్లలో ఏంటంటే ఆల్రెడీ హైపర్ టెన్షన్ ఉండి మెడిసిన్స్ వాడుతున్న వాళ్ళకి న్యాచురల్లీ జ్వరం వచ్చినప్పుడు బీపీ తగ్గుతుంది.
రైట్.
సో వాళ్ళు ఏంటంటే రోజు రొటీన్ ప్రకారం టాబ్లెట్స్ వేసుకుంటూ వెళ్ళిపోవడము, బీపీ లో ఉన్నా తెలియదు కాబట్టి వాళ్ళు వేసుకుంటారు. అట్లాంటి వాళ్ళు చాలా లో బీపీతో రావడం అవన్నీ కూడా ఇబ్బందులు చూస్తూ ఉన్నాం.
ఓకే. అండ్ దీన్ని ఎలా కంట్రోల్ చేయడం అంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
Healthy eating habits and exercise అమ్మా, that's very important. Even స్పెషల్గా స్పెసిఫిక్గా ఇప్పుడు యంగ్స్టర్స్కి చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే there is no అంటే అసలు బాడీని ట్రైన్ చేస్తలేదు దేనికి, Totally sedentary, computer, ఇల్లు, కూర్చోవడము, తినడము.
Right.
ఇప్పుడు వర్క్ కూడా ఏమైందమ్మా, చాలా మందికి ఈ సాఫ్ట్వేర్ వాళ్ళకి work is from home, work from home, ఇంట్లోనే తింటున్నారు, ఇంట్లోనే కూర్చుంటున్నారు, ఇంట్లోనే అన్నీ అయిపోతున్నాయి.
Work from home, work from home. అవును.
They not even moving, walking ఏమీ లేదు.
అవును.
సో బేసికల్లీ ఏంటంటే ఒబిసిటీ అనేది చాలా అవాయిడ్ చేయాల్సిందే, మోస్ట్ ఇంపార్టెంట్.
అవును.
ఒబిసిటీయే పెద్ద ప్రాబ్లం ఇప్పుడు అన్నిటికీ.
ఓకే.
సో సగం ఒబిసిటీ మీరు డైట్ కంట్రోల్ చేసుకొని ఎక్సర్సైజ్ చేస్తే సగం రోగాలను దూరం పెట్టచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు జనరల్గా కరోనా దాటి ఒక 2 years అయిపోయింది. అంటే ఇప్పుడు కరోనా తర్వాత చాలా అంటే ఈ మెడికల్గా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అని అంటున్నారు. ఎలాంటి వాళ్ళు వస్తున్నారు సార్ జనరల్గా మీ దగ్గరికి, ఏ సమస్యలతో?
కరోనా తర్వాత అమ్మ అప్పుడు ఎవరికైతే లంగ్ చాలా డ్యామేజ్ అయింది వాళ్ళు ఇప్పటికీ ఇబ్బందులు పడుతున్నారు. కొంతమందికి ఏంటంటే న్యూరోపతి, ఇప్పుడు మా కోవిడ్ తర్వాత లాస్ట్ 2 years back Covid తర్వాత చాలా మందికి ఈ వీనస్ థ్రాంబోసిస్ అంటారు.
ఓకే.
అంటే ఈ వెయిన్స్లో బ్లాక్స్ రావడము, థ్రాంబస్ ఫామ్ అయ్యి అంటే మొత్తం బ్లడ్ సప్లై ఆగిపోవడం, అటువంటి ఇష్యూస్ చాలా చూస్తున్నాము.
ఆగిపోవడం. ఓకే.
ఇంకోటి క్రానిక్ లంగ్ ఇష్యూస్ ఉండి కోవిడ్ తోని దెబ్బతిన్న వాళ్ళకి ఆ లంగ్ ఇష్యూస్ ఇంకా రికవర్ అవుతలేరు. అటువంటి ఇష్యూస్ కూడా బాగానే వస్తున్నాయమ్మా.
అంటే ఇప్పుడు వ్యాక్సిన్ తో కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి వార్తలు కొన్ని వస్తున్నాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చారా సార్ హాస్పిటల్?
కోవిడ్ వ్యాక్సిన్ తర్వాత స్ట్రోక్స్ వచ్చిన వాళ్ళు, కోవిడ్ వ్యాక్సిన్ తర్వాత కొన్ని ఇష్యూస్ వచ్చిన వాళ్ళు వస్తున్నారు. బట్ it's nowhere proven అమ్మా. Because అది ఏంటంటే ఇన్సిడెంటల్ గా ఉండొచ్చు. కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత వాళ్ళకి అట్లాంటి సిమ్టమ్స్ రావడం వల్ల we are attributing it to COVID vaccine, but it's nowhere documented.